Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 225వ భాగం. సంజయ్ చెప్పినట్టే వాళ్ళిద్దరి పెళ్లికి ఇంట్లో అందరూ ఒప్పుకోవడమే కాకుండా వాళ్ళిద్దరి పెళ్లి చూడ్డానికి తన తల్లితో సహా ఎంతలా అందరూ ఆతురత పడుతున్నారో అర్థమవడంతో చాలా సంతోషంగా అనిపించింది సంజయ్కి. కాకపోతే రాధిక సర్జరీ జరిగి 4 నెలలే అవ్వడం వల్ల పూర్తిగా తనింకా కోలుకోకపోవడంతో ఇంకొక 2 నెలల తర్వాతే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటామని సంజయ్ తేల్చి చెప్పేశాడు. ఇంకా 2 నెలలు ఆగాలని లేకపోయినా రాధిక ఆరోగ్యం దృష్ట్యా తప్పక అందరూ సరేనన్నారు. రమ మాత్రం 2 నెలల తర్వాత మంచి ముహూర్తం ఖాయం చేసుకుందామని పంతులు గారిని వెంటనే పిలిపించింది. మనిషికి మంచి రోజులొస్తే అన్నీ ఒకేసారి కలిసొస్తాయన్న రీతిగా సంజయ్ చెప్పినట్టే 2 నెలల తర్వాత వాళ్ళిద్దరికీ దివ్యమైన ముహూర్తం ఖాయమైంది. అన్నయ్య పెళ్లికైతే 2 నెలలు ఉంది ఓకే, కానీ పెళ్లి కూతురి పట్టు చీరలకి జ్యువెలరీ సెలక్షన్కి చాలా టైం పడుతుంది. కాబట్టి నువ్వు పెళ్లి 2 నెలల తర్వాత చేసుకున్నా మేమైతే వదిన కోసం షాపింగ్ ఇప్పటి నుండే మొదలు పెడతామంది సవిత. గౌతమి కూడా అవును పెద్ద బావా, చీరలు నగలు అంటే మాటలా, పైగా వాటికి మ్యాచింగ్ బ్లౌజులు కూడా కుట్టించుకోవాలి, చాలా టైం పడుతుంది. అవునన్నయ్య, అంతేకాదు వాటికి డిజైనర్ బ్లౌజులు వర్క్ చేయాలంటే మామూలు విషయం కాదు, ఈజీగా 2 మంత్స్ పడుతుంది. ఈలోపు నువ్వు వదిన హెల్త్ కండిషన్ చూసుకో, మేము వదినకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసే పనిలో ఉంటాం అని సవిత గౌతమి సంతోషంగా చెప్తుంటే సాకేత్ కల్పించుకొని, అన్నయ్య వదిన పేరు చెప్పి వీళ్ళిద్దరూ నీ అకౌంట్ మొత్తం ఖాళీ చేయాలనుకుంటున్నారు, జాగ్రత్త అని సెటైర్ వేశారు పక్క నుండి. నువ్వు నోరు ముయ్యరా, అయినా అన్నయ్య పెళ్లికి నేను కూడా కొత్త బట్టలు నగలు కొనుక్కోవద్దా? పెళ్లి వాళ్ళిద్దరికీ అయితే మీరిద్దరూ కొత్త బట్టలు నగలు ఎందుకు, ఉన్నవాటితో సర్దుకోండి అన్నాడు సాకేత్. పెద్దబావా, అక్కతో పాటు మేం కూడా అందంగా కనిపించాలిగా, చిన్నబావ చూడు ఎలా అంటున్నాడు అని గౌతమి కంప్లైంట్ చేస్తే, అవునన్నయ్యా నేను కూడా డిజైనర్ లెహంగా కొనుక్కుంటా. ఎందుకు, సుధీర్కి అందంగా కనపడ్డానికా? అదేం లేదన్నయ్యా, కానీ ఎంతైనా ఈ ఇంట్లో జరుగుతున్న ఫస్ట్ పెళ్లి కదా, అందుకని అని సిగ్గుపడుతూ చెప్పింది సవిత. సంజయ్ నవ్వుతూ తన పర్సులో నుండి కార్డ్ తీసిచ్చి, మరేం పర్లేదు, మీకేం కావాలో అన్నీ కొనుక్కోండి అన్నాడు.
Thank you అన్నయ్య అని గట్టిగా హగ్ చేసుకుంది సవిత. కానీ సవి, మీ వదిన్ని మాత్రం ఎక్కువగా బయటికి తిప్పడం మంచిది కాదు. బట్ తనకేం కావాలో అన్ని మీరే దగ్గరుండి చూసుకోండి అన్నాడు. ఓకే అన్నయ్య, నేను డిజైనర్ని ఇక్కడికి పిలిపిస్తాను. వదినకి నేనే దగ్గరుండి మరీ స్టిచ్ చేయిస్తానంది సవిత. ఎప్పుడో అయిపోయింది అనుకున్న తన పెళ్లి వేడుక ఇప్పుడు మళ్లీ కళ్ల ముందు సజీవంగా మెదులుతూ తన బావ చేతులతో తన మెల్లో మూడు ముళ్ళు వేయించుకోబోతుంది అని తెలియగానే రాధిక మనసు ఆనందడోలికల్లో విహరిస్తుంది. ఆ సంతోషంతో తెలియకుండానే కళ్లల్లో నీళ్లు చేరాయి. అక్కడ ఉండలేక తన గదిలోకి వెళ్ళిపోయింది రాధిక. తను స్తబ్దుగా వెళ్ళిపోవడం గమనించి తన వెనకే వెళ్ళాడు సంజయ్. ఏమైంది రాధి, ఉన్నట్టుండి సైలెంట్ అయ్యావేంటి? సవిత మాటలు నిన్నేమైనా బాధ పెట్టాయా అని అడిగాడు. చచా, అలాంటిదేం లేదు బావా. నా లైఫ్లో మళ్ళీ పెళ్లి అనే తంతు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అందుకే చాలా సంతోషంగా ఉంది అంటుంటే చిరుకోపంగా, సంతోషంగా ఉంటే నవ్వాలి కాని ఇలా ఎవరైనా కన్నీళ్లు పెట్టుకుంటారా అంటూనే ఆమెను గుండెలకు హత్తుకున్నాడు సంజయ్. సంజయ్ రాధికల పెళ్లి గురించి తెలిసిన రాజగోపాల్ కుటుంబం కూడా చాలా సంతోషించారు. తన కూతురికి చేయలేకపోయిన కన్యాదానాన్ని ఆమె పోలికలతో ఉన్న రాధికకైనా చెయ్యాలని కొండంత సంతోషంతో సంబరపడుతున్నారు ఆ వృద్ధ దంపతులు. సరిగ్గా 2 నెలల తర్వాత అంగరంగ వైభవంగా ముస్తాబైన కళ్యాణ మండపంలో తెల్లటి కుర్తా పైజామాలో పెళ్లికొడుగ్గా కూర్చుని పంతులుగారు చెప్పినట్టు పూజ చేస్తున్నాడు సంజయ్. శ్రీరామచంద్రుడే ఇలకి దిగి వచ్చాడా అన్నంత అందంగా ముగ్ధ మనోహరంగా భక్తితో పూజ చేస్తున్న సంజయ్ని కంటి నిండా నింపుకుంటుంది రమ. మొదటి వరుసలోనే గ్రీన్ కలర్ పట్టుచీర కట్టుకుని సంజయ్ చేస్తున్న పూజని ప్రసన్న వదనంతో చూస్తుంది సరయు. అన్నీ అనుకున్నట్టు జరిగితే సంజయ్ పక్కన భార్యగా పెళ్లి కూతురిగా అతని పక్కన తను కూర్చోవాల్సింది. కానీ విధి ఎవరి తలరాతని ఎలా మారుస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. అన్నీ మనమనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎందుకవుతుంది? అలా అని తను సంజయ్ భార్య కాలేకపోయినందుకు ఏమాత్రం తనకి బాధలేదు. కాకపోతే ఏదో ఆలోచన. ఊహ తెలిసిన తర్వాత మొట్టమొదటిసారి తన మనసులో నిలిచిపోయిన వ్యక్తి సంజయ్. కానీ ఇప్పుడు అతని మీద తనకెలాంటి ప్రేమ లేదు. కేవలం సంజయ్ తన మంచి కోరే బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే. అతనికి లేని ప్రేమని తను బలవంతంగా కల్పించాలనుకుని ఎంతలా తను బాధపడి అతన్ని బాధపెట్టిందో గుర్తొచ్చి మనసంతా ఏదో బాధగా అయిపోతే, ఇప్పటికైనా నిజమైన ప్రేమ అతనికి దొరుకుతున్నందుకు చాలా సంతోషంగా అనిపించింది సరయూకి. తననెవరో పట్టి పట్టి చూస్తున్నారనిపించడంతో తలెత్తి చూసిన సంజయ్కి సరయు తననే చూస్తుండడంతో ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. ఏం లేదన్నట్టు సన్నగా నవ్వి తల పక్కకు తిప్పగానే ఆరెంజ్ కలర్ సూట్లో బాబు చేయి పట్టుకుని లోపలికి వస్తున్న నివాస్ కనిపించాడు. అతన్ని చూడగానే ఎక్కడలేని కోపం వచ్చేసింది సరయూకి.
పిన్ని అంటూ సరయుని చూడగానే నివాస్ చేతిని విదిలించుకుని పరుగు పెట్టాడు బాబు. ఏంటి పిన్ని నాకు చెప్పకుండా వచ్చేశావంటూ చొరవగా సరయు ఒళ్ళో కూర్చున్నాడు. వాడి ముఖమంతా ముద్దులు పెట్టి, ఏం చేయను, మీ డాడీకి నువ్వు నా దగ్గరికి రావడమే నచ్చట్లేదని కోపంగా చెప్పి చూస్తుంటే నివాస్ నవ్వుకుని ఆమె పక్కనే కూర్చున్నాడు. ఏంటి సరు ఇది చిన్నపిల్లలా? ఒకే ఇంట్లో ఉండి ఒకే కంపెనీకి చైర్మన్గా పనిచేస్తూ నాతో మాట్లాడకుండా ఇలా దాగుడు మూతలేంటి అన్నాడు నివాస్. నేనేం దాగుడు మూతలు ఆడట్లేదు అంది కోపంగా. నువ్వు నాతో సరిగ్గా మాట్లాడి 2 నెలలయింది తెలుసా? నాతోనే ఉంటావు, వర్క్ చేస్తావు, నన్ను చూస్తావు, కానీ నాతో మాట్లాడవు. చిన్నపిల్లల మనస్తత్వం ఇంకా పోలేదు సరు నీకు అని నవ్వుతుంటే, నేనెందుకు ఇలా చేస్తున్నానో నీకు తెలీదా బావా అని కాస్త కోపంగానే అడిగింది సరయు. అది కాదు సరు అని ఏదో చెప్పబోతుంటే, మాట్లాడకు బాబా, నా లైఫ్కి వీడు డిస్టర్బెన్స్ అవుతాడా అని నేనెప్పుడైనా నీతో చెప్పానా? నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వీడు నా అక్క కొడుకు, వీడి మీద నాకు ప్రేమ ఎప్పటికీ అలానే ఉంటుంది. నువ్వే ఏదేదో ఊహించుకుని వీడిని నాకు దూరం పెడుతుంటే నాకెంత బాధగా ఉందో తెలుసా? నేనేం చేసినా నీ మంచి కోసమే సరు అని సన్నివాస్ అంటే, నువ్వు చేయాలనుకునే మంచి నాకు అవసరం లేదు బావా. అయితే ఇప్పుడేమంటావు? ఏమీ అనను. నేను నీతో మునిపట్ల ఉండాలంటే ముందు ఆ పని మనిషిని పంపించేయి, వీణ్ణి నేను చూసుకుంటాను. ఎన్ని రోజులు చూసుకుంటావు సరు? నేనున్నంత వరకు. అదే ఎన్ని రోజులు? మహా అయితే 1 సంవత్సరం, 2 ఏళ్లు. ఆ తర్వాత నీకు పెళ్ళైపోతుంది, నీకంటూ ఒక లైఫ్ వస్తుంది అని నివాస్ అనగానే, పెళ్ళా అంటూ అర్థం కాక చూసింది సరు. అవును, ఏ పెళ్లి చేసుకోవా? ఇప్పటి వరకు పెళ్ళనే టాపిక్ గురించి ఆలోచించని సరయు అయోమయంగా చూస్తుంటే, చూడు సరు, మగాళ్ళంతా ఒకేలా ఉండరు. తన భార్య తనకి నచ్చినట్టుగా ఉండాలి, తన ఫ్యామిలీని చూసుకోవాలి, తను కేవలం నా సొంతం అనుకునేవాళ్లే ఎక్కువ. అలాంటప్పుడు నువ్వు నీ అక్క కొడుకుని ప్రేమగా చూసుకుంటే అతడికి నచ్చకపోవచ్చు. నేనేమైనా వీడిని నీ నుండి దూరంగా పంపించేశానా? ఎప్పుడు వీడు మనతోనే ఉంటాడు. కాకపోతే ఎఫెక్షన్స్ని తగ్గించుకోమంటున్నాను అంతే. కానీ ఇప్పుడు నా అక్క కొడుకు అంటున్నావు, రేపొద్దున పెళ్ళయ్యాక నేను మా ఆయన నా పిల్లలు అంటావు. అప్పుడు మేము పరాయి వాళ్ళమైపోతాం అని నివాసనగానే కంగారుగా, బావా నువ్వు నాకు పరాయివాడివేంటి? వన్స్ పెళ్ళయ్యాక తల్లిదండ్రులే పిల్లలకి పరాయి వాళ్ళవుతారు సరు. ఇక నేను మీ అక్క మొగుణ్ణి, నేనెంత అని నవ్వుతుంటే, కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా మీ అక్క కొడుకు మీద ప్రేమ పెంచుకో, కానీ అతి ప్రేమ కాదు అన్నాడు నివాస్. పెళ్ళైతే నువ్వు మీ ఆయనతో వెళ్ళిపోవాలిగా, అప్పుడు నేను పరాయివాడినైపోతాను అని నివాస్ అన్న మాట పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే ఒళ్ళో ఉన్న బాబుని గట్టిగా తెలియకుండానే గుండెలకు అదుముకుంది సరయు.
పిన్ని, నువ్వు నిజంగానే పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోతావా? కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం పిన్ని. ఫస్ట్ మమ్మీ ఏదో ఊరెళ్తానని చెప్పింది, మళ్ళీ తిరిగొచ్చింది. ఇప్పుడేమో డాడీ అమ్మమ్మ అందరూ చెప్తున్నారు తను మీ మమ్మీ కాదు మమ్మీలా ఉంది అని. నాకేమో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడేమో నువ్వు కూడా వెళ్ళిపోతావా అని పసివాడు బిక్కముఖం వేసుకుని అడుగుతుంటే, లేదు నాన్నా, నిన్ను వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్ళను అంటూ వాణ్ణి ముద్దు పెట్టుకుని గుండెలకు అదుముకుంది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, అంగరంగ వైభవంగా సంజయ్ రాధికల పెళ్లి స్టార్ట్ అయింది. మరోపక్క సరయులో అంతర్మథనం మొదలైంది. మరి ఈ మథనం ఎలాంటి ఆలోచనలకి దారితీస్తుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.